మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఆడపడుచులకు ఒక మంచి తీపి కబురు అన్నమాట. అబ్బా, అంత పెద్ద తీపి కబురు ఏందయ్యా అని అనుకుంటున్నారా? అయితే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి హిందూ ఉత్సవ సమితి వారు మన ఆడపడుచులకు ఒక కానుక ఇవ్వబోతున్నారన్నమాట. అవును, ముప్పై గ్రాముల వెండి, ఇరవై గ్రాముల వెండి, అదేవిధంగా ఎన్నో ప్రైజ్లను మీరు కైవసం చేసుకోవచ్చు. కానీ మన భైంసాపట్నంలో ఉన్నటువంటి నరసింహ టెంపుల్లో పన్నెండవ డేట్ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అక్కడ వచ్చి మీరు రంగు రంగులతో కూడినటువంటి ముగ్గుల పోటీల్లో పాల్గొనాలన్నమాట. మీరు రంగుల పోటీల్లో పాల్గొని అక్కడ ఎవరైతే బాగా రంగులు వేస్తారో వాళ్ళకు ఫస్ట్ ప్రైజు ముప్పై గ్రాముల వెండి, సెకండ్ ప్రైజ్ ఇరవై గ్రాముల వెండి, ఈ విధంగా ఎన్నో బహుమతులను మీకు ఇవ్వబోతున్నారు. అందుకే భైంసా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఆడపడుచులందరూ ఈ విధంగా రంగు రంగులతో కూడినటువంటి ముగ్గులను వేయడానికి సిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా మీ పేరును వెంబడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇలా కింద ఇచ్చినటువంటి నంబర్ మీద వెంబడే కాల్ చేసి మీ పేరును రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ మన అధ్యక్షులు పెండెపు కాశీనాథ్ గారు, అదేవిధంగా డాక్టర్ నాగేష్ గారు, మల్లేష్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని ఈ విధంగా డాక్టర్ దామోదర్ రెడ్డి గారి దగ్గర, అంతేకాకుండా ఏదైతే మనకు ఏఎస్పి గారు కావచ్చు, దాస్ గారి దగ్గర కావచ్చు, ఈ విధంగా ప్రముఖుల దగ్గర వెళ్ళి ఈ క్యాలెండర్ను, పోస్టర్ను విడుదల చేయడం జరిగిందన్నమాట.
హిందూ బంధువులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా మైసాపట్నంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ ముగ్గుల పోటీలు మన మైసాపట్నంలోని నరసింహనగరంలోని నరసింహనగర్ కళ్యాణ మండపంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క ముగ్గుల పోటీలలో ప్రతి ఒక్క మహిళలందరూ పాల్గొనాలని మా హిందూ ఉత్సవ సమితి కోరుకుంటున్నది. ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొనే మహిళలకు వయసు పరిమితమని లేకుండా చిన్న వయసు నుంచి కూడా పెద్ద వయసు వారు కూడా అందరూ పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ మైసాపట్నంలోని ముధోల్ తాలూకాలోని అందరూ పాల్గొనాలని మా యొక్క హిందూ ఉత్సవ సమితి కోరుకుంటున్నది. ఈ యొక్క పోటీలో పాల్గొన్న వారందరికీ ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి మరియు కామన్ గిఫ్ట్ గా అందరికి ఇవ్వడం జరుగుతున్నది. ఈ యొక్క ప్రథమ బహుమతిగా ముప్పై గ్రాముల వెండి నాణ్యము, రెండవ బహుమతిగా ఇరవై గ్రాముల వెండి నాణ్యము, మూడో బహుమతిగా పది గ్రాముల వెండి నాణ్యము ఇవ్వబడుతుంది. అదేవిధంగా పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కామన్ గిఫ్ట్ గా ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ యొక్క పోటీలు మన యొక్క ఇప్పుడు వచ్చే సోమవారము పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సోమవారం రోజున నిర్వహించడం జరుగుతున్నది. ఈ పోటీలో పాల్గొనేవారు సోమవారం రోజు ఉదయము పదకొండు గంటల వరకు రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా పోటీలో పాల్గొనే వారందరూ, ఈ ముగ్గుల పోటీలో పాల్గొనే వారందరూ వారు వచ్చేటప్పుడు తమ తమ ముగ్గు యొక్క సామాగ్రి కానీ కలర్స్ కానీ వారే తెచ్చుకోవాలని మా యొక్క నియమ నిబంధనలలో ఉంది. కాబట్టి వారే ఇది తెచ్చుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ సమయానికన్నా ముందు ఒక అర్ధ గంట ముందు వచ్చి ఈ యొక్క పోటీలో పాల్గొని మీ యొక్క పేరు నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన యొక్క భైంసా పట్టణంలో ఉన్న కాలేజు విద్యార్థులు కానీ మహిళా విద్యార్థులు అందరూ కూడా పాల్గొనాలని మేము హిందూ ఉత్సవ సమితి నుంచి కోరుకుంటున్నాము. ఇది ఇదే విధంగా మా యొక్క ఈ కార్డులో ఫోన్ నంబర్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది. అందుకొరకు రేపు ఆదివారం రోజు సాయంత్రం నాలుగు గంటల వరకు తమ యొక్క పేరు నమోదు చేసుకుంటే ఆ యొక్క పేరుపై మేము ఎందరు వచ్చారని అక్కడ మేము మొత్తము అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. కావున ఆదివారం సాయంత్రం నాలుగున్నర వరకు కూడా తమ తమ పోటీలో పాల్గొనే తమ తమ వారి పేర్లను మా యొక్క ఈ పాంప్లెట్ పై ఉన్న నంబర్లకు ఫోన్ చేసి చెప్పగలరు, లేకుంటే నమోదు చేసి చెప్పాలని మేము హిందూ ఉత్సవ సమితి కోరుకుంటున్నది. అందుకొరకు భైంసా పట్టణంలోని ప్రతి ఒక్కరు అందరూ ఈ యొక్క మహిళలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేయాలని మా హిందూ ఉత్సవ సమితి మేము కోరుకుంటున్నాము.
सभी भैंसा नगर वासियों को संक्रांति की बहुत बहुत शुभकामनाएं। हिंदू उत्सव समिति की तरफ से पिछले वर्ष भी रंगोली का कार्यक्रम आयोजित किया गया था, उसी क्रम में इस वर्ष भी रंगोली प्रतिस्पर्धा का कार्यक्रम आयोजित किया गया है। हम हिंदू उत्सव समिति की ओर से भैंसा की समस्त महिलाओं को और लड़कियों को इस कार्यक्रम में भाग लेने के लिए, रंगोली की इस स्पर्धा में भाग लेने के लिए आमंत्रित करते हैं। इस कार्यक्रम के लिए आप सभी लोग बारह तारीख बारह जनवरी दो हज़ार छब्बीस सोमवार के दिन नरसिंह कल्याण मंडप में, नरसिंह नगर में स्थित नरसिंह कल्याण मंडप में इस कार्यक्रम का आयोजन किया गया है। आप सभी लोगों से निवेदन है कि ग्यारह बजे के पहले इस कार्यक्रम में आप उपस्थित होकर इसे सफल बनाएं। रंगोली यह हमारी भारतीय संस्कृति की और भारतीय कला की एक बहुत विशिष्ट स्थान रखती है, इसलिए आप रंगोली सभी लोग घर के सामने भी निकालते हैं तो इसका ये मतलब होता है कि उस घर में खुशहाली है। इसी भारतीय संस्कृति को आगे बढ़ाने के उद्देश्य से हम हिंदू उत्सव समिति की ओर से समस्त महिलाओं को यह आह्वान करते हैं कि इसमें अधिक से अधिक संख्या में आप सहभाग लेकर इसको सफल बनाएं। इसमें प्रथम पुरस्कार तीस ग्राम चांदी, द्वितीय पुरस्कार बीस ग्राम चांदी और तृतीय पुरस्कार दस ग्राम चांदी है। और जितने भी लोग इसमें सहभाग लेंगे उन सबको एक एक पारितोषिक प्रदान किया जाएगा। इसी के साथ आपसे फिर पुनः एक बार संक्रांति की मकर संक्रांति की शुभकामनाएं देते हुए इस कार्यक्रम को सफल बनाने का आह्वान करते हुए अपनी वाणी को विराम देता हूँ।